Hello friends, welcome to S P Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో ఎప్పుడూ తినేలా dosa కాకుండా కొంచెం వెరైటీగా paneer dosa అండి. దానికోసం ముందుగా paneer ని తురిమి పెట్టుకోవాలి. వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టి టూ మినిట్స్ పాటు వేగనివ్వండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఎంతో టేస్టీగా ఉండే paneer dosa రెడీ, సర్వ్ చేసుకోవటమేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.